డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఏంటంటే ఈ డిజైన్ అనేది చక్కగా ఈ రెయిన్బో బీట్స్తో చేద్దాం. ఈ రెయిన్బో బీట్స్ అంటే ఏంటో తెలుసు కదా, కలర్ అనేవి తొందరగా పోవు. ఇవి ఇవి దీన్ని దేవదాసు బీట్స్ కూడా అంటారు, రెయిన్బో బీట్స్ కూడా అంటారు అనమాట. అంటే సెవెన్ షేడెస్ అనేవి దీంట్లో కలర్స్ అనేవి కనిపిస్తాయి దూరం నుంచి. ఈ దీంతో ఈ బీట్స్తో ఈ వర్క్ అనేది కంప్లీట్గా చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి వర్క్ అనేది. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది మ్యాంగో నుంచి మొదలు పెడుతున్నాను. అంటే బీట్స్ అంటే మామూలుగా ఒక లైన్ వేసేయడం కాదు. బీట్స్ అంటే ఇక్కడ రెండు రెండు బీట్స్తో లోడింగ్ అనేది చేయడం అనమాట. అదే మెయిన్ అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి చూడండి నీట్గా మీకు అర్థమవుతుంది. ఫైనల్ దాకా కుట్టేదాకా మీకు తెలిసిద్ది అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి రెండు రెండు బీట్స్ అనేవి కంపల్సరీగా ఇలా తీసుకుని లోడింగ్ అనేది నీట్గా వేసుకోండి. చూడండి ఇలా రెండు రెండు అనేవి వేసుకున్న తర్వాత నీట్గా బీట్స్ లోడింగ్ అనేది ఇప్పుడు అనేది చూడండి ఇలా ఇటువైపు వచ్చి క్రాస్ క్రాస్గానే వేయాలి. ఇది ఇది మీరు ఎక్కడ కూడా మీరు ఇదవ్వాల్సిన అవసరం లేదు. నీట్గా చూడండి, మీకు వీడియో కనిపిస్తుంది. చూడండి ఇలా అనేది వేసిన తర్వాత నీట్గా దాని పక్కన వచ్చి ఒక కొట్టు స్టిచ్ అనేది వేసి కొంచెం లోపలికి అక్కడ రెండు బీట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత మరొకటి అనేది వెనకాల రెండు బీట్స్ వేసి తర్వాత దాని లోపల ఒకటి ఇలా అనేవి. ఈ రెయిన్బో బీట్స్ అంటే ఏంటంటే కలర్ అనేవి తొందరగా షేడ్ రావు. చాలా వరకు మార్కెట్లో ఏంటంటే గాలి తగలంగానే కలర్ అనేవి బ్లాక్ వచ్చేస్తున్నాయి. చూడండి ఇలా రెండు రెండు బీట్స్తోనే సన్న లోడింగ్ అనమాట. ఇది చాలా చాలా ఎక్సలెంట్ లోడింగ్. ఇది ఇది చాలా తక్కువ వర్కుల్లో వేస్తారు, ఎందుకంటే టైం టేకింగ్ వర్క్ అనమాట. అంటే నైస్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అందుకని కాస్ట్లీ వర్కుల్లోనే ఈ రెండు రెండుకు సంబంధించిన లోడింగ్ అనేది వేస్తారు. చూడండి ఇలా అనేది చూపిస్తున్నాను. ఇలాగే మీరు కరెక్ట్గా దాని లోపలికి ఒక కుట్టేసి ఇలా రెండు రెండు అనేవి క్రాస్ క్రాస్ అనేవి వేసేసి నీట్గా దాని లోపలికి ఇంకొక స్టిచ్ అనేది వేసి ఇలా అనేది ఇటువైపు వేసి నీట్గా ఇలా అనేది రెండు రెండు వేసేస్తే మీకు ఇలా వేసుకుంటూ వెళ్తే ఈ మ్యాంగో అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఈ మ్యాంగో కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను, నీట్గా చూడండి. చూడ చూసారా ఎంత లోడింగ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది అనేది ఈ కంపల్సరీగా చాలా కాస్ట్లీ వర్కుల్లో వేస్తారు. ఈ బీ బీట్స్ లోడింగ్ అనేది సన్న లోడింగ్ అనేది టైం పడుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఇది కూడా సేమ్ అవుట్లైన్ అనేది వేసాను. ఇవి బీట్స్ అనేవి కలర్ పోవు ఖచ్చితంగా. మీరు పింక్ కలర్తో
కేవలం ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి వర్క్.
ఇది కూడా ఒక ఆకులు అనేవి లోడింగ్ అనేది క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది కంపల్సరీగా ఇలా కుట్టాల్సిందే. ఈ కుట్టిన తర్వాత ఏమైందంటే ఫైనల్గా మీకు చూపిస్తాను ఈ వర్క్ అనేది ఏం చేయాలో ఏంటి అనేది పూర్తి వివరాలు కూడా మీకు అర్థమవుతాయి. ఎలా అంటే ఈ ఫైనల్ దాకా వీడియో చూడండి ఖచ్చితంగా.
చూడండి, ఇలా క్రాస్ అనేది వేయాలి ఖచ్చితంగా. దాంతోపాటు ఒక విషయం అనేది చూడండి, మగ్గం మెటీరియల్ కావాలన్నా కూడా మగ్గం వర్క్ సంబంధించింది, మరియు మగ్గం వర్క్ మంచం అన్నమాట, అంటే ఫ్రేమ్ అనేది హై క్వాలిటీ ఫ్రేమ్ కావాలన్నా డిస్క్రిప్షన్లో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్లో వీడియో అనేది మెటీరియల్ గురించి ఉంది, డిస్క్రిప్షన్లో చూడండి. చూడండి, ఇలా జర్దోసి అయిపోయిన తర్వాత లీవ్స్ అనేవి నీట్గా మీరు ఈ BEATS అనేవి వేసుకోండి. ఇవి రెయిన్బో BEATS అన్నమాట, మీకు చెప్పాను ఇంతకుముందు కూడా. ఇవి రెయిన్బో BEATS అంటే ఏంటంటే కొంచెం కలర్ అనేవి ఇవి పోవు అన్నమాట, వేరే అయితే ఊరుకునే షేడ్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా అనేది చూడండి నీట్గా ఇలా కుట్టిన తర్వాత ప్రతిదీ ఒక్కొక్క బీడికి కుట్టే కుట్టేస్తే ఏంటంటే ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా ప్రతిదీ కూడా మీరు చక్కగా ఈ BEATS అనేవి కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి వర్క్ అనేది నేను చూపిస్తాను. చూడండి, రెయిన్బో బీడ్స్తో ఇదంతా అవుట్లైన్ అనేది కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఇక్కడ వర్క్ అనేది వస్తుంది. ఎలా వచ్చిందంటే నీట్గా చూడండి, ఇలా అనేది స్ట్రైట్ అనేది కుట్టండి. ముందు స్ట్రైట్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ అనేది చూస్తారు. చూడండి, ఇక్కడ అనేది స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక రౌండ్ అనేది పెట్టాను. ఏంటి పెట్టాను అక్కడ నీట్గా చూడండి, అక్కడ మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే రౌండ్ అనేది ఇలా జర్కన్ స్టోన్స్ పెట్టాలి కంపల్సరీగా. ఈ ప్రతి కొమ్మ కూడా ఇలాగే లోపలికి ఇలా జర్కన్స్ కోసం అంటించడానికి ఇక్కడ ఒకటి వేసాను చూసారా. దీంట్లో జర్కన్స్ అనేది అంటించాలి. దాని తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇవి కూడా క్రాస్ నుంచి ఇలా ఒక ముక్క అనేది కుట్టుకోవాలి. ఎలా అంటే చూడండి, ఇలా అనేది వేసి నీట్గా చూడండి, ఒకటి వేసిన తర్వాత మళ్ళీ ముడి వేయవద్దు మీరు, ఇంకో చిన్న ముక్క జర్దోసిది తీసుకోండి. తీసుకొని సేమ్ అనేది అలా అటువైపు నుంచి ఇలా జర్కన్ కోసం తిప్పేయండి. ఈ స్టోన్ అనేది దీంట్లో అంటించేయడమే లోపల పక్క. చూసారు కదా, సేమ్ సిచ్యువేషన్ అటు కూడా అలాగే చేయాలి. ఎలా అంటే ఇటువైపు కూడా ఈ BEATS అనేవి నీట్గా, ఇటు కూడా సేమ్ అనేది జర్దోసి ముక్క తీసుకుని నీట్గా ఇలా ఇటువైపు అనేది జర్కన్ అనేది పెట్టేయాలి మధ్యలో, ఇలా గమ్ పెట్టి పెట్టేయడమే. ఓకేనా, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలాగే వేసేయాలి, ఇవి కూడా అలాగే రావాలన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, BEATS వర్క్ అనేది అయిపోయింది. రెయిన్బో బీడ్స్తో అవుట్లైన్ అంతా వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు చూడండి, ఫ్లవర్లో నేను కొడుతున్నాను నీట్గా. ఇవి నాలుగు నాలుగు ఎనిమిది అనేది తీసుకోండి. చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేవి చాలా చాలా నైస్గా వస్తాయి. ఆ నైస్గా రావడమే మెయిన్ అనమాట. ఇక్కడ చూడండి, రింగ్ not అనేది ఎలా వదిలేని చూసారా. ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది తీసుకుని నీట్గా ఒక రౌండ్ అనేది వేసేయండి. రింగ్ నాట్స్ అనేవి ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్తే చక్కగా చూడండి, ఫైనల్ దాకా మీరు చూస్తేనే మీకు ఈ డిజైన్ యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది. ఓకేనా, వీడియోని ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
దాంతో తర్వాత ఏంటంటే ఇది ఇలా ఇలా తిప్పి నీట్గా ఇక్కడ ఇలా పెట్టి చక్కగా ఆ రింగ్ అనేది వస్తుంది. ఆ రింగ్ అనేది సైజ్ అనేది కరెక్ట్గా వదలాలి. చాలామంది పెద్ద చిన్నది అనేది వేస్తుంటారు. ఖచ్చితంగా ఈ పిన్ చిన్న పెద్ద కాకుండా నీట్గా మీరు ఆ కంట్రోలింగ్ అనేది రావాలంటే ఈ రింగ్ not అనేది మీరు ప్రాక్టీస్ అనేది కరెక్ట్గా చేయాలి. చూసారా ఎలా వచ్చాయి రింగ్ నాట్స్ అనేవి? అలా అనేవి తిరుగుతూ వెళ్ళాలన్నమాట. ప్రతిదీ కూడా తిరుగుతూ వెళ్ళినప్పుడు ఇది ఒక రౌండ్ అనమాట. అంటే ఒక రౌండ్ అనేది నేను వేసేస్తున్నాను రింగ్ not అనేది. వేసేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ అనేది వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ ఫస్ట్ రౌండ్ అనేది వేసాను రింగ్ not అనేది. ఇప్పుడు సెకండ్ రౌండ్ అనేది వేస్తున్నాను. సెకండ్ రౌండ్ అనేది కూడా మెయిన్ అనమాట. ఇది చూసారా, సెకండ్ రౌండ్ అనేది వేయంగానే ఎలా ఉండిద్దో చూసారా, కలిసిపోతుంది చూసారా. అలా అనేది రెండింటికి మధ్యలో సెకండ్ రౌండ్ అనేది కంప్లీట్ చేయాలి. చేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు పూర్తిగా చూస్తారు. కానీ ఇవి రింగ్ నాట్స్ అనేవి సైజులు అనేవి కంట్రోలింగ్ అనేది చేసుకోవాలి మీ హ్యాండ్లో. ఇప్పుడు చూడండి సెకండ్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి మూడో రౌండ్ కూడా వేస్తున్నాను. మూడో రింగ్ కూడా ఖచ్చితంగా వేయాల్సిందే. వేసిన తర్వాత నెక్స్ట్ అనేది మీకు ఏం వచ్చిద్దో వర్క్ అనేది చూడండి. ఇప్పుడు మూడో రౌండ్ కూడా నీట్గా నేను వేసేస్తున్నాను. చూసారా, ఈ మూడో రౌండ్ అనమాట. ఇలా తిప్పి చక్కగా ఇలా దీంట్లోకి ఇలా వేయాలి. ఇంకెన్నో వీడియోస్ అనేవి నేను చేశాను రింగ్ నాట్స్ గురించి, నీట్గా చూపించేయి. మీరు చక్కగా ఇలా అయి అవి చూసినా కూడా ఛానల్లో మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఎవరైతే కొత్త వాళ్ళు అయితే ఉన్నారో ఖచ్చితంగా చూడండి డియర్ ఫ్రెండ్స్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది ప్రతి దాంట్లో కూడా మధ్యలోకి రావాలి. అంటే రెండింటికి మధ్యలోకి వేస్తే ఫ్లవర్ అనేది ఎక్సలెంట్ లుక్ అనేది ఇస్తుందన్నమాట. ఓకే my dear friends, ఇక లాస్ట్ రింగ్ రింగ్ అనేది వచ్చినప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే లాస్ట్ అనేది రింగ్ అనేది ఒకటి మిగిలిపోయింది ఇక్కడ. ఆ లాస్ట్ రింగ్ అనేది ఇలా నీట్గా ఇలా తిప్పి వేసినప్పుడు ఇక్కడ నీట్గా ఈ ఫైనల్గా అయిపోయింది అనమాట. ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఇక్కడ అంటే మధ్యలో జర్కన్స్ అనేవి వస్తాయి, స్టోన్ స్టోన్స్ అనేవి. ఇప్పుడు చూడండి ఇక్కడ మ్యాంగో అనేది ఖాళీగా ఉంది. ఈ పక్క చూడండి, ఈ పక్క ఈ మ్యాంగోని కూడా మీరు నీట్గా ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. చూడండి సిల్వర్ ఫుల్ BEATS అన్నమాట ఇవి. ఈ ఫుల్ BEATS అనేవి తీసుకుని నీట్గా మీరు చేయాల్సింది ఏంటంటే ఇలా అని పెట్టి
ఇటువైపు అటువైపు అనేది లోడింగ్ అనేది వేసే వేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ అనేది ఒకవైపు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇంకో వైపు అనేది ఇటువైపు అనేది ఈ క్రాస్ అనేది వేయాలి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇలా వచ్చి ఇటు నుంచి క్రాస్ అనేది వేయాలి. అంటే ఒకవైపు కాదు ఇది లోడింగ్ అనేది మీకు ఎడాపెడా వస్తూ ఉంటుంది. ఆ లోడింగ్ అనేది లోపల నింపుకుంటూ వెళ్తే చూడండి ఇటువైపు వేసా, ఇటువైపు వేసిన తర్వాత ఇటు నుంచి మళ్ళీ ఇటువైపు రావాలి. ఇలా అనేది మీరు గజి బిజీగా దాంట్లో నింపుకుంటూ వెళ్ళాలన్నమాట. దీనికి ఒకటే ఉపాయం, అర్థమైంది కదా. ఇవి BEATS అన్నమాట. ఏవై ఏదైతే సిల్వర్ BEATS, పొడవు BEATS. ఇప్పుడు ఆ మ్యాంగో కూడా చూడండి, ఇవి ఎలా కలర్ పోవో, ఏదైతే రెయిన్బో BEATS ఉన్నాయో ఇవి కూడా అలాగే కలర్ పోవు. చూసారా, ముందు పైకి పై వైపు నింపేసా. నింపేసిన తర్వాత అందుకనే నేను ఈ BEATS అనేవి వేస్తున్నాను. చూడండి నీట్గా ఇక్కడ నుంచి ఇలా అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా వెళ్ళి ఇటు నుంచి ఇలా వేస్తాను. చూడండి ఇలా అనేది వేసేసి గజి బిజీగా నింపుకుంటూ వెళ్ళాలి. మెయిన్ ఏంటంటే దీంట్లో నింపామా లేదా అనేది చూసుకోవాలి మీరు. ఇది చూడండి ఇటువైపు అనేది ఒకటి వేసేస్తే ఇటు లాస్ట్లో ఒకటి వేసేస్తే అయిపోతుంది. చూడండి ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే అక్కడక్కడ అనేవి ఇదే బీడ్స్తో పొడవు బీడ్స్తో చమ్కీ గోల్డ్ పెట్టి ముందు ఇలా అనేది అట్రాక్టివ్గా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది పక్కన అనేది ఇలా అట్రాక్టివ్గా ఇలా నీట్గా వేసుకుని ఒక ముడి అనేది వేసేయాలి. ఎందుకంటే అక్కడితో ఫినిషింగ్ అనేది రావాలి కాబట్టి. దాని తర్వాత ఇంకోటి దాని పక్కనే వేసి ఇంకోటి అలా అనేది రెండు రెండు చప్పున నింపుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఎలా ఉందో, ఇలా చేస్తున్నాను పూర్తిగా చూడండి. చూడండి జర్కన్ స్టోన్స్ అనేవి మిగిలిపోయి ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఈ జర్కన్ స్టోన్స్ అనేది కొంచెం ఇలా అంటించాను. ఇప్పుడు చూడండి పూర్తిగా వర్క్ అనేది చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా నేను ఇలా వేసాను. ఇది నేను ఓన్గా క్రియేట్ చేసి వేసిన డిజైన్ అనమాట. అంటే ఏ వెబ్సైట్ నుంచి ఏ ఫోటో నుంచి నేను కాపీ చేయలేదు. ఇది నేను ఓన్ ఓన్గా సొంతంగా తయారు చేసిన డిజైన్ ఇది. ఇలా అనేవి మీరు డిజైన్స్ అనేవి చక్కగా కుట్టొచ్చు. ఇలా అనేది ప్రతి దాంట్లో కూడా జర్కన్ పెట్టేస్తే అట్రాక్షన్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. ఫైనల్లీ వర్క్ అనేది మీకు పూర్తిగా తెలిసిపోతుంది అనమాట. అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ గమ్ అనేది ఇలా పెట్టేయండి, ఒక డ్రాప్ డ్రాప్ అనేది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి my dear friends. చూడండి ఈ డిజైన్ అనేది ఏంటంటే చాలా చాలా ఎక్సలెంట్ అనేది ఈ జర్కన్ స్టోన్స్ అవ్వడం వల్ల అయిపోతుంది. ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అంటిద్దాం. చూడండి జర్కన్స్ అనేవి ఏంటంటే నీట్గా ఒక్కొక్కటి అనేది అలా పక్క పక్కన పైన పైన పెట్టాలి ఈ ఈ రౌండ్ అనేది. ఎందుకంటే లుకింగ్ అనేది అట్రాక్షన్ లుక్ అనేది రావాలి కాబట్టి ఇవి నాలుగు స్టోన్స్ అనేవి నేను పెడుతున్నాను, జాగ్రత్త చూడండి. ఈ ఫ్లవర్ అనేది నాలుగు స్టోన్స్తో ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉండిద్ది అంటే ఆరిన తర్వాత తెలిసిద్ది. కాదంటే ఇంకోటి లో మధ్యలో ఒకటి పెట్టేయండి, ఐదు పెట్టేస్తే ఇంకా అట్రాక్షన్ అయిపోతుంది అనమాట. పర్టికులర్గా చెప్పాలంటే ఇంకోటి ఏంటంటే ఇలా అనేవి కూడా నీట్గా ఒక్కొక్కటి అనేది అంటించుకుంటూ వెళ్ళండి. పూర్తిగా అంటించిన తర్వాత చూపిస్తాను my dear friends, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా చాలా అట్రాక్షన్ వర్క్. దీంట్లో కలర్ పోయేవి ఏవి కూడా లేవు. కరెక్ట్ అనే మెటీరియల్ అనేది వచ్చింది. రెయిన్బో బీట్స్ అనేవి కుట్టాను అనమాట. దాంతోపాటు సిల్వర్ కూడా పెద్ద బీట్స్ అనేవి కూడా అవి కూడా కలర్ అనేవి పోవు. చూసారు కదా ఎంత బాగుందో వర్క్ అనేది. ఇలా మీరు చక్కగా చేసుకోండి వర్క్ అనేది. నేను ఇది ఓన్గా నేను క్రియేట్ చేసి వేసిన డిజైన్ ఇది. ఇలా అనేది డిజైన్స్ అనేవి చక్కగా మీరు మీకు నచ్చిన డిజైన్ అనేది క్రియేట్ చేసుకుని వేసుకోండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా? ఇది చూడండి, ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు వీడియోని.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.